ఆర్మూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే అవినీతి, అవినీతి అంటే కాంగ్రెస్. దానికి ఒక కేస్ స్టడీ ఇయ్యాల ఆర్మూర్ నియోజకవర్గం. రాష్ట్ర వ్యాప్తంగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎట్లా వసూలైనాయో సీఎం రేవంత్ రెడ్డి అలా సెవెన్ బ్రదర్స్ జిల్లాలో పిసిసి ప్రెసిడెంటు మంత్ వందల మంది బాధితులు ఫోన్ చేసిరు. ఇది ఈ పైసా వసూలు రెడ్డి ఆధ్వర్యంలో కష్టపడి సుదర్శన్ రెడ్డి ఆజ్ఞ మేరకు మున్సిపల్ కమిషనర్ తెచ్చుకున్నాడు ఇక్కడికి రాజు అని. మేము కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలోని ఏసీబీ అధికారులు ట్రాప్ చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ రాజు. ఇవాళ ఆర్మూర్లో పటాకులు కాల్చుకున్నారు కొంతమంది ప్రజలు. కాంగ్రెస్ వాళ్ళ అవినీతి ఎట్లుందంటే వీడు నోటీసులు ఇచ్చుడు, వాడు వినయ్ కుమార్ రెడ్డి గారు కలెక్షన్ చేసుడు. వరుస పెట్టి చెప్తా, పీవీఆర్ అంటే పైసా వసూలు రెడ్డి అని ఆ బీజేపీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు సోషల్ మీడియాలో వేసిర్రు. అప్పుడు ఏమనలే, నేను రెండేళ్ళ దాకా ఎప్పుడు మాట్లాడలే. ఇలా అన్ని ఆధారాలతో చిత్త ఎంవీఐ ఇగో బ్రేకులు బ్రేకులు లేని అవినీతి. వివేకానంద రెడ్డి పాపం వీళ్ళు వీళ్ళ మీద ఫోర్స్ పెట్టి వసూలు చేపిస్తున్నారు. వీళ్ళకు వసూలు చేయాలని ఉండనో లేదో నాకు తెలియదు, కానీ కెమెరాలు పెట్టి ఇప్పుడు విలేకరులు అందరూ తీసుకెళ్తా. ఇవాళ మున్సిపల్ ఆఫీసులో కెమెరా ఉంది, ఆ కెమెరాకు కనెక్షన్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి ఫోన్లో. ఏంటంటే వాడు అక్కడి నుంచి ఇట్లా చూస్తాడు, ఆపరేట్ చేస్తాడు. ఇట్లున్నాయి మా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. ఇట్లా కెమెరాలు ఉంటాయి, ఇట్లా యాప్ ఉంటుంది, ఐకాన్ హెచ్ఐకేఐఎన్, ఇగో ఇట్లా I look అనే యాక్సెస్ ఉంటుంది. యాక్సెస్ ఉంటే యాక్సెస్లో చూస్తాడు, వీడి దగ్గరికి ఏం ఫైళ్ళు వచ్చినాయి, ఏం ఫైళ్ళు పోయినాయి. ఇక ఈ ఎంవీఐ ఆర్మూర్లోనే ఎంవీఐ అవి ఏసీబీ ట్రాప్. తర్వాత ఇగో ఇగో కట్టాలు చూడు, ఇవి ఇరవై కోట్ల ఆస్తులు, ఇరవై కోట్ల ఆస్తులు ఒక municipal commissioner grade one officer దగ్గర అంటే రాష్ట్రం మొత్తం మీద ఎంతమంది మున్సిపల్ కమిషనర్ ఉన్నారు, ఎంతమంది అధికారులు ఉన్నారు, ఎంతమంది ఏమేం జరుగుతుంది, ఏమైతుంది ఈ రాష్ట్రంలో? అది రేవంత్ రెడ్డి సమానం చెప్పాలా? మా జిల్లా president, P C C president, P C C Pradesh Congress committee president Mahesh Kumar Goud కనుసైగల్లో ఆయన సొంత ఊరు ఇక్కడనే, భీమ్న భీమ్గల్లోని రహమత్ నగర్ పక్కన. ఇయ్యాల దొంగే దొంగ అన్నట్టు వాళ్ళు అవినీతి చేసి ఎంత ఘోరం అంటే ఇదంతా వన్ ఇయరే, ఈ కథ అంతా వన్ ఇయరే మీడియా మిత్రులు. ఇక మరి రెండేళ్లలో ఏమైందో తీస్తున్నాం. నాలుగు వందల డెబ్బై కొత్త ఇండ్లకు ఇంటి నంబర్లు ఇచ్చిండు. నాలుగు వందల డెబ్బై ఇంటికి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు. ఓ పెట్రోల్ పంప్ ఆయన ఫోన్ చేసి నిన్న మన పెట్రోల్ పంప్ పర్మిషన్ వచ్చిందట, ఇరవై లక్షలు ముప్పై లక్షలు ట్యాక్స్ అవుతుంది, నేను నాకు పది లక్షలు ఇస్తే నేను చేస్తా. ఏంది అంటే ఈయన నోటీస్ ఇవ్వాలా? ఇలా వెయ్యి నోటీసులు పెండింగ్లు ఉన్నాయి ఆర్మూర్లో, ఒక్క వెయ్యి నోటీసులు మొత్తం జిరాక్స్ కాపీలు విలేకరులకు ఇస్తా, మొత్తం విలేకరులకు ఇస్తా. సుదర్శన్ రెడ్డి మౌనంగా ఎందుకుంటుండు? పిసిసి ప్రెసిడెంట్ జిల్లా ఈయన్నే నిన్నగాక మొన్న భీమ్గల్కి వచ్చినావు, మీకు సోయి లేదా, సిగ్గు లేదా? ఇవాళ మా మీద మాట్లాడతారు, మళ్ళా మాట్లాడితే నోట్లకేం చెల్తే అవినీతి అంటారు. అవినీతి చేసేది మీదే, దొంగే దొంగ అన్నట్టు. ఇవాళ యాడ ఇల్లు కనబడితే కాకులు కద్దలాలన్నట్టు ఆలుతురు. ఇళ్ళకు మొరం పడితే ఒక్కోడచ్చుడు, ఇసుకే పడితే పాత చైర్మన్ వచ్చుడు, కొత్తోడు వచ్చుడు, వీడొచ్చుడు. ఏంటంటే అన్న పంపించిండు, అన్న కోనే అన్న పైసా వసూలు రెడ్డి పివిఆర్ పేరు ముందే పెట్టిండు అలా బాబు, పుట్ట పుట్టినప్పుడే పెట్టినట్టు నీడు దొంగ అని. నేను ఎప్పుడు అటు పేరు తీయలేదు, ఎందుకంటే అటు చెప్పరాజు కూడా కాదు, కౌన్సిలర్ కాదు, ఎంపీటీసీ కాదు, సర్పంచ్ కాదు. నేనేం మాట్లాడాను, నేను జిల్లా అధ్యక్షుని నుండి రెండు సార్లు ఎమ్మెల్యే ఉండి ఇరవై ఐదేళ్ళు ఒకటే పార్టీలో ఉండి ఉద్యమ స్ఫూర్తి ఉన్నోన్ని, ఆర్మూర్లో ఉద్యమం సంతోష్ రెడ్డి పోయిన తర్వాత ఉద్యమాన్ని రగిలించినోన్ని. నేను ఏం మాట్లాడ ఏందిరా అంటే ఒక్క దాంట్లో కాదు దందా, ఇంటి నంబర్ల దందా. నాలుగు వందల డెబ్బై ఇండ్లు ఇంటూ రెండు లక్షలు వేసుకుంటే తొమ్మిది కోట్లు అయిపోయాయి కదా, ఇంటికి రెండు లక్షలు. ఇక మామిడిపల్లి నుంచి ఇక మామిడిపల్లి సీన్ ఈయన విలేకరు సాక్ష్యం ఉన్నాడు. ఆడు రైల్వే బ్రిడ్జ్ పోతే అన్న మా ఇండ్లన్నీ పోతున్నాయి, నేను విలేకరణ మా ఇల్లు కూడా పోతున్నాయి, కాశీరామ్ ఇండ్లు పోతున్నాయి, పోషెట్టి మున్నూరు కాపు ఇండ్లు పోతున్నాయి, చిన్నారెడ్డి ఇండ్లు పోతున్నాయి అంటే ఇక్కడి నుంచే పెరికిడి దాకా నాలుగు వందల యాభై ఇండ్లకు గాను రోడ్లు వైండింగ్లో పోతుంది. అయ్యా కేటీఆర్ గారు మీకు దండం పెడతా, మా రోడ్డును కొద్దిగా తగ్గిస్తే వాళ్ళంతా బాగు బతికి బయటపడతారు, పేదోళ్ళు ఉన్నారు, కూలోళ్ళు ఉన్నారు, దుకాణం నడిపించుకుంటూ ఉన్నారు, దుకాణాల పనిచేసేటోళ్ళు ఉన్నారు, ఛాయ్ దుకాణాలు ఉన్నారు, టిఫిన్ సెంటర్లు ఉన్నారు అని దండం పెట్టి కాళ్ళకు దండం పెట్టి నేను కొద్దిగా రోడ్డు చిన్నగా చేయించిన. పోనీ నాలుగు వందల యాభై కుటుంబాలు కదా, మరొక ఎమ్మెల్యేగా ఉన్నాం మనం, బైపాస్ రోడ్ అయింది దానికి అదనంగా, అసలు ట్రాఫిక్ ఇక్కడ వత్తలేదుగా అని చెప్పి చేయించిన. ఈ నాలుగు వందల యాభై మడిగలకు, దుకాణాలకు, షాపింగ్లకు, ఇంక్లూడింగ్ ఆనంద్ హాస్పిటల్ నోటీస్ ఇవ్వాలా, ఈడ ఈయన దగ్గరకు పోవాలా, చేతులు కట్టుకోవాలి. అన్న ఏంటంటే నువ్వు ఏ పార్టీ, నువ్వు కాంగ్రెస్, బీ కాంగ్రెస్ అయితే ఓకే కానీ బీజేపీ టీఆర్ఎస్, మరి సైకో ఎమ్మెల్యేగా డ్రగ్ ఈస్ట్ వీడు ఎక్కడ పోయిండో ఆడర్థమవుతాడు, అవినీతి మీద మాట్లాడుతూ అంటాడు, జీవన్ రెడ్డి అంటాడు, ఇంకోటి అంటాడు. మరి ఇద్దరు కలిసి దోస్తాను, ఇద్దరు కలిసి దోసుకుంటారో ఏందో తెలియదు ఎమ్మెల్యే గాడు వీడు.
నాలుగు వందల యాభై ఇండ్లకు, షటర్లకు, దావఖాన్లకు. ఆనంద్ హాస్పిటల్ ముప్పై లక్షలు, గౌతమి హాస్పిటల్ పది లక్షలు, ఆద్య హాస్పిటల్ ఎనిమిది లక్షలు. అరే మీ అయ్యా సొత్తవరా? అధికారులను అడ్డం పెట్టుకుని పాపం అధికారులు పాలైపోతున్నారు. ఏ పోస్టింగ్ ఇచ్చిన నేను, నీ అయ్యా సొత్తవరా పోస్టింగ్? వాడు చదువుకొని గ్రేడ్ వన్ ఆఫీసర్, వాడితో అవినీతి చేపిస్తుండు పాపం. వాడు grade one officer, group one officer, camera పెట్టి నువ్వు వసూలు చేస్తావా చెయ్యి, చెయ్యకపోతే నీ సంగతి చూస్తా. సగం సగం. ఇప్పుడు ఇరవై కోట్ల డాక్యుమెంట్లలో వినయ్ రెడ్డి గారిది సగం, కమిషనర్ గారిది సగం. మరి మూడు రోజులే మళ్ళీ పెద్ద పెద్ద పైరవులు నడుతున్నాయని తెలిసినాయి. పట్క పేరు ఆంధ్రజ్యోతిలో వచ్చింది, అన్ని పేపర్లు వచ్చినాయి. ఇప్పుడేమో దుకాణం బంద్ అయింది. మూడు రోజులే సప్పులు. వాడు సెంచరీ కూడా జైలుకు పోయింది, ఎంవీఐ జైలుకు పోయింది, ఆస్తులన్నీ సీజ్ అయింది. నేనేమంటున్నా, ఒక చిన్న ఆర్మూర్ మున్సిపాలిటీలో, ఒక ఆర్మూర్ నియోజకవర్గంలో నందిపేట మండలం, మాక్లూరు మండలం, డొంకేశ్వర్ మండలం, ఆలూరు మండలంలో అవినీతి, పోలీసు వాళ్ళ దాంట్లో అవినీతి, సిఐ విచ్చలవిడిగా దోసుకుంటు, సిఐ కళ్ళుబట్టిల కాడ నుంచి దోసుకుంటుడు. కళ్ళుబట్టిలోని చికెన్ దుకాణం, కుమార్ అని చికెన్ దుకాణం ప్రెసిడెంట్ ఉంటాడు, వాడి దుకాణం పోయి నువ్వు చికెన్లు పంపించాలా? ఈ పోలీసు వానికి పంపించాలంట చికెన్లు. ఈ వినయ్ రెడ్డి గారి ఇంటికాడ దావతులు నడితే పంపించాలన్నట. ఏమ్రా నువ్వు చికెన్ కుమార్, అందరు దాని దాని దగ్గర చికెన్ తినోడు ఉండడు. నేను మచ్చాల సాయనని ఫోన్లు చేస్తురు, పేర్లతో సహా చెప్పాలి కదా మరి. ఆయన పే గోడౌన్ కడుతున్నాడు, నీకు నలభై రెండు లక్షలు ట్యాక్స్ అయితే నువ్వు పది లక్షలు ఇయ్యు, ఐదు లక్షలు ఇచ్చిందట పాపం. హాస్పిటల్లో పైసలు విచ్చ ఎనిమిది హాస్పిటల్, మీరు విలేకరులు పోయి అడగండి ఓనర్లను, ఎనిమిది తొమ్మిది పది హాస్పిటల్లో పైసలు, ఇల్లు నంబర్ల పైసలు. ఇక వెరైటీ ఏంటంటే కాంగ్రెస్ వాడు అపార్ట్మెంట్ గుర్తుపెడితే కూడా పైసలు అడుగుతాడు పాపం. కాంగ్రెస్ వాడు, బీజేపీ వాడు, ఈ రియల్ ఎస్టేట్ వీళ్ళు వెంచర్లు చేస్తారు. ఈ మహేందర్ అనేటోళ్ళు ఇట్లాంటి వాళ్ళు అందరూ ఇట్లా వెంచర్లు చేస్తారు, బబ్లు చేస్తాడు, ఇంకో వేరే వేరే వాళ్ళు అందరూ చేస్తారు. అన్ని వెంచర్లలో పైసలు, మొత్తం వెంచర్లే బంద్ చేసారు. ఆరుమూరులో నేను పోయిన తర్వాత రెండేళ్లలో ఒక్క కొత్త వెంచర్ రాలే. ఏందిరా అంటే పైసా వసూలు రెడ్డి ట్యాక్స్ కట్టాలనా, మేము ఈ పాతోడిది కట్టన్నా, పోలీసు ట్యాక్స్ కట్టన్నా, రెవెన్యూ ట్యాక్స్ కట్టన్నా, పనిగా కలెక్షన్ చేసిన కమిషనర్ ఎవరు ఉండాలని పేరు రావాలని వీడు ఇవి పైసా వసూలు రెడ్డి వినయ్ రెడ్డి ఇద్దరు కలిసి హైయెస్ట్ ట్యాక్స్ వసూలు చేసి పీడించి ఇడ్లీ సెంటర్ వరకు డాగేస్తాడట. పొద్దున చెప్తున్నారు రాకేష్ అని ఇడ్లీ సెంటర్ అయినా బోరెత్తురట, నోటీస్ పంపించిందట.
నోటీస్ పంపించు.
నోటీసు కలెక్షన్, వీడు నోటీసు పంపాలా, వినయ్ రెడ్డి గారి ఇంటికి వాడు పోవాలా. అన్న ఏంది మీ కమిషనర్ పంపించినా, అయ్యో పంపించిండా అని ఫోన్ తీసి ఆ చూడు మనోడే చూసి కొద్దిగా సెటిల్ చేయి. అరే ఇది ఏం దందా ఇదంతా, ఏం ఇసుక పంతు పంతులు పంతు రోడ్లు షాపులు, పంతు రోడ్లో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్నాయి షాపులు, పాత బస్ స్టాండ్లో విలేకరులు అందరికీ తెలుసు.
పంతులు షాప్.
అలా శ్యామన్ మావాడు ఒక్కడు ఉంటాడు, నోటీసు మూడు లక్షలు, షట్టర్కి మూడు లక్షలు. ఈడ అల్జాపూర్ మహేందర్ కౌన్సిలర్ నాడు, ఇక్కడ నేను ఎమ్మెల్యే, నా ఇల్లుంది, నా ఇంటి వెనక రెండు మడిగలు, వాడు చిట్టిరెడ్డి అని ఒక్కడు, వీడు బినామీ వాడు, వాడి పేర్లు ఏమి ఇయ్యాలాడు.
కుక్కల కంటే ఈనమైపోయారు, ఊరు కుక్కలు లెక్క. ఈడ చెప్పుల దుకాణం ఉంది, ఆడ కెనాల్ ఉందని కొట్లాట నడుస్తుంది, కట్టిన షట్టర్కే పంచాయతీ ఉంది, జిల్లా కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చిర్రు, రెవెన్యూ ఆఫీసర్లకు ఇచ్చిర్రు, కెనాల్ బౌండరీ మీద ఉందని. వేరే కెనాల్ బౌండరీ మీద బోర్డు మీద బాజన అయితే రాత్రి రాత్రి కూలగొట్టి మళ్ళీ పైసలు వసూలు చేసిర్రు. హౌసింగ్ బోర్డులో పైసలు వసూలు. ఈడ రెండు షట్టర్లు, ఒకటి చిట్టిరెడ్డి గారిది, ఒకటి వినయరెడ్డి గారిది. మీరు పోయి చూడండి, ఇప్పుడు నడుస్తున్నాయి, ప్రజెంట్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది సార్. విలేకరులకు దండం పెట్టి చెప్తున్నా, నేను ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టలే మీ దగ్గర, ఆర్మూర్లో నిజామాబాద్లో పెట్టిన. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నారా, మనం ఉన్నాం, పాలక పక్షం వాళ్ళు కొద్దిగా సమయం ఇవ్వాలని చెప్పినాం. ఇదేం దోపిడండి? ఇచ్చే ఆరు గ్యారంటీలు వీకినాయి, ఒప్పుకున్న నాలుగు వందల ఇరవై హామీలు పోయినాయి, సిద్ధులగుట్ట మీద రైతు బంధు రైతు బీమా పోయింది. ఇక ఒక్కటి కాదు, బాధితులంటే వాళ్ళు నా దగ్గరకు వస్తున్నారు బాధితులు. నేను చెప్పిన వాళ్ళందరికీ మళ్ళీ మీడియా సాక్షిగా నంబర్ ఇస్తున్నా. ఆర్మూర్ పట్టణంలో కానీ, ఆర్మూర్ రూరల్లో కానీ, ఆర్మూర్ నియోజకవర్గంలో ఎవరన్నా మిమ్మల్ని అధికారులు కానీ, పోలీసు కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ ఎవరైనా పైసలు అడిగితే నా నంబర్ రాసుకోండి, నాకు ఫోన్ చేయండి. మేమే కంప్లైంట్ బాక్స్ పెడుతున్నాం. వెంకటేశ్వర కాలనీ నా ఇంట్లో double nine four nine six all nines నా నంబర్, నా పిఎల్ నంబర్లు ఉన్నాయి మీ దగ్గర, నాకు ఇయ్యూరి, నేను వచ్చి కూర్చుంటా. నాలుగు వందల యాభై ఇచ్చి నోటీసులు మంచికి రెండు లక్షలు ఇవ్వాల. ఇప్పుడు ఇయ్యని వాళ్ళందరికీ పోయినాయి. అచ్చా, దవాఖాన్లలో హాస్పిటల్లో డాక్టర్లు చెప్తున్నారు, సార్ నా పేరు చెప్పకు, అన్నిటికీ నోటీసులు. ఏంటంటే నీకు ఫైర్ లేదు, నేను పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఉన్నాయి కదా దవాఖాన్లు, అంతకుముందు రెండు వేల తొమ్మిది కంటే నువ్వే కదా ఈడున్నది, పదిహేను అధికారం ఉంది కాంగ్రెస్ పార్టీ కదా, రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు దాకా ఉన్నది వాళ్ళే కదా, రెండు వేల ఐదు నాలుగు నుంచి తొమ్మిది దాకా ఉన్నారు కదా. మరి అప్పుడే కదా ఇవన్నీ కట్టిన బిల్డింగ్లు నాయన. రోడ్లు ఎత్తే రోడ్ల మీద ట్యాక్స్, మూడు లక్షల గజాలు ఇచ్చిన నేను ఆర్మూర్ ప్రజలకి, పద్దెనిమిది ఫంక్షన్ హాల్ కట్టించిన, అన్ని ఫంక్షన్ హాల్లో పోయి పుల్ల పెడతాడు, ఫండ్స్ ఆపేస్తాడు. యాభై కోట్ల రూపాయల ఫండ్స్ కేసీఆర్ గారు ఇస్తే అవి ఆపేసిండు రెండేళ్ళు. ఏందిరా అంటే నన్ను ఓడగొట్టిరు ప్రజలు, నాకు నలభై వేలు ఇచ్చిర్రు అని చెప్పి వాడు మాట్లాడుతాడు. నేనేమంటే ఒక్కటి కాదు, ఇగో ఒక్క మొత్తం ఆర్మూర్ కేర్ ఆఫ్ అవినీతి, కేర్ ఆఫ్ వినయ్ రెడ్డి, పైసా వసూలు రెడ్డి, కింద అధికారులు ఫిఫ్టీ ఫిఫ్టీ పార్ట్నర్షిప్ ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ, ఫిఫ్టీ ఇళ్ళకు ఫిఫ్టీ ఏసీపీకి, ఫిఫ్టీ ఈయనకు ఫిఫ్టీ సిఐకి, ఫిఫ్టీ ఈయనకు ఫిఫ్టీ పర్సెంట్ ఆయనకు. మేము జిల్లా కలెక్టర్కి సిపికి కూడా చెప్పినాం, జిల్లా కలెక్టర్కి ఇప్పుడు పోయి చూడయాడా కెమెరా ఉందని చెప్పినాం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో. చిట్టిబాబు గారు రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఇన్ఛార్జు, భూపేందర్ గారు ఆ ఎంఆర్ఓ ఆఫీసులో ఇన్ఛార్జు, పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ ఈడే పైసా వసూలు రెడ్డి గారు, ఈ ఎంఆర్ఓలకి ఇన్ఛార్జీలు. రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడ కూర్చున్నారండి కొంగలు లెక్క. రిజిస్ట్రేషన్ చెక్కులు రిజిస్ట్రేషన్ అయిందా సార్? ఇలా ఎవడు రిజిస్ట్రేషన్ అయినాయి సార్? వీడు రిజిస్టర్ రిపోర్ట్ చేసుడు, వాడి దగ్గర ఒక కెమెరా.
వీడు ఎమ్మెల్యే కాదు, చెప్రాజు కాదు, కౌన్సిలర్ కాదు, కార్పొరేటర్ కాదు, కెమెరాలకు యాక్సెస్. మరి రేవంత్ రెడ్డి ఇట్లా దోసుకోమనే వీళ్ళని ఇన్ఛార్జీలు పెట్టిండా? రేవంత్ రెడ్డికి ఈ విషయం తెలియదా? మీ ఇంటెలిజెన్స్ పనిచేస్తలేదా? పని చేయకపోతే మీ ఇంటెలిజెన్స్ లేకపోతే ఇవన్నీ ఎట్లయితే చెప్పండి? ఇవన్నీ మీ ఇంటెలిజెన్స్తోనే కదా కొట్టింది. మొన్న పోయి కాళ్ళు పట్టుకున్నాడు కదా రేవంత్ రెడ్డి దగ్గర, నన్ను ఇన్ఛార్జ్ మార్చొద్దని. ఇదేం దొంగతనం సార్? చైన్ స్నాచర్ లెక్క అయిపోయా, దోపిడి మూట, దొంగల మూట అయిపోయింది కాంగ్రెస్ ఇన్ఛార్జీలు ఈ రాష్ట్రంలో. ఇది ఈ మేం కాదు సార్, మీ పేపర్లలో వచ్చినాయి, నా నా రాతలు కాదు. నేను భరించలేక నా కళ్ళకి నీళ్ళు వచ్చి పెడుతున్నా ప్రెస్ మీటు. గిట్ల దోసుకున్నాడా ఈడు? ఓడిపోయి రెండో ప్లేస్ నుండి నలభై వేల ఓట్లు వస్తేనే గింత దోసుకుంటే ఈడు కసుకనే ఎప్పుడో పొరపాటున మొన్నగిన ఈడు బీజేపీ ఓడిపోయి ఈడత్తి మొత్తం ఆర్మూరి ఇండ్ల కాడ నుంచి దోసుకుపోతుండే ఇంట్లో పడి రోజొక్కడు ఇంట్లో దొంగతనం, దొంగల మూట అధ్యక్షుడు వీడు. ఒక్క దాంట్లో కాదు, నల్ల బిల్లులట. అచ్చా ఇంకోటి కొత్త దందా, టెన్ పర్సెంట్ ట్యాక్స్ పెంచిండు. పాలక వర్గమే లేదు, చైర్మన్ లేడు, కౌన్సిలర్ లేరు, వీడికి ఎక్కడదండి అధికారం పెంచేది? పది రూపాయల ట్యాక్స్ వంద రూపాయలు చేసిండు, పది శాతం పెంచి నోటీస్ ఇవ్వాల, వాడు రావాలా. వాడు రాగానే నే నువ్వు మున్సిపాలిటీకి పది శాతం వంద శాతం కడతావా? కట్ట. అయితే పని చేయి, యాభై శాతం నాకు, ముప్పై శాతం నీకు ఇత్తా, ఇరవై శాతం తగ్గిత్తా. డిస్ మీరు ఆడ దోసుకుంటారు, జిల్లాలలో జిల్లా మంత్రులు దోసుకుంటారు, మా జిల్లాలో మా ఇవి లేవు. కళ్ళు బట్టీలు ఆయన అంజగౌడ్ని జైలుకు పంపించిండు. ఏంటంటే అంజగౌడు నెల నెలకి ఇత్తలేడు. అంజగౌడు ఆలపాటి. విచిత్రం ఏంటంటే చిన్న మీకు తెలుసు సీన్ బాయ్ చిరంజీవి మీకు తెలుసు కదా విలేకరులకు, అంజగౌడు ఏ పార్టీ? ఏ పార్టీ?
కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ. ఈ కళ్ళు బట్టీలకు పైసలు ఇవ్వలేట. నేను పదేళ్ళు ఎప్పుడు కళ్ళు బట్టి లేదు, పైసలు అడగలే. బీజేపీ పోవాలన్నా మామూలు పక్క మీరు ఎంక్వైరీ చేసుకోర్రి, బీజేపీ పోతుంది, వీడికి పోతుంది, వీడికి అందలేవట ఆయన తన్ని లోపటేసేసి. చిక్లీలో వెంకట్ గౌడ్ అనే గౌడు నేసిండు, అంజగౌడు గౌడు, చిక్లి గౌడు, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, ఆయనకు దండం పెట్టాలి.
రవి కూడా మిస్ అయింది.
రవి గౌడ్ మీకు టార్గెట్ మిస్ అయ్యింది. నాకు ఇక పాపం ఆయన దుకాణం కూడా ఉంది కదా, కళ్ళు దుకాణం. రవి గౌడ్ నెక్స్ట్ టార్గెట్ ఉన్నాడట, పంపిండు. ఇక మొన్న నిన్న మొన్న పంపించుంటాడు,
ఆరు లేదు.
ఆరుమూరు పారిపోయిండట పాపం. నేను ఆయన అనగానే ఏం చెప్పాలా, బాధ అనిపిస్తుంది. అధికారులను వేధిస్తుండు, సొంత పార్టీ. చిన్న పెరికిట్ల మూల మీద ఇల్లు ఉంటుంది, రాత్రి పన్నెండు నుంచి చాలట, మీరు తిరుగురు కదా కనబడుతుంది. ఇసుకెలారియా మామూలు పద్దెనిమిది క్వారీలు నడిపిస్తున్నారు బాల్కొండ నియోజకవర్గంలో. పద్దెనిమిది పద్దెనిమిది జాగాల నుంచి ఇసుక వస్తుంది. ఇసుక దొంగలు ఒక్కటి కాదు వీడిది, శాండ్, ల్యాండ్, వైన్, విస్కీ.
భూములని చెదరగొడుతుండు, దుకాణదారులని ఇడ్లీ ఇడ్లీ సెంటర్ వాళ్ళని బెదిరిస్తున్నాడు, కుమార్ చికెన్ సెంటర్ వాళ్ళని బెదిరిస్తున్నాడు. ఇంతకంటే నేను ఏం మాట్లాడాలి ఇక దౌర్భాగ్యం. కాబట్టి వెంటనే వెంటనే కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్, మిస్టర్ మహేష్ కుమార్ గౌడ్ నీకు చెప్తున్నా, నువ్వు దీక్షా దివాస్ గురించి మాట్లాడగారా బుద్ధి లేనివాడు. నీకు దీక్షా దివాస్ చేస్తేనే, సారీ చేస్తేనే, పదకొండు రోజులు ఆమర దీక్ష చేస్తేనే నువ్వు ఇలా తెలంగాణకు పీసీసీ అయినావు. పిచ్చోళ్ళు లెక్క మాట్లాడతావేందా? లేకపోతే బొత్స సత్యాన్ని ఇంకో కొడుకు ఎవరికి రిపోర్ట్ చేయాలి? నీ ఇన్ఛార్జ్కి ఇదే చెప్తున్నావు మనం. మొత్తం ఇక మేము మా చిట్టా మొత్తం ఉన్నది ఇదే కాదు, ఇండ్లకు నోటీసులు, ఇండ్ల కొత్త నంబర్లు ఇచ్చుడు, మిగిలిపోయిన ప్లాట్లు దోసుకున్నాడు. చిట్టిరెడ్డి అని పట్టుకొచ్చి లోపటేసి కొడితే అన్నీ తెలుస్తాయి. ఎవడోడికి ఆడ చెట్టు గట్టేసి గల్లా పట్టి కొడతాం మిమ్మల్ని.
కుల సంఘాలన్నీ రద్దు చేసారు.
కుల సంఘాలన్నీ రద్దు చేసి మేము వంద కోట్ల ఫండ్స్ ఇస్తే కుల మేస్త్రీలకు ఐదు లక్షలు ఇచ్చినాం. చెక్కిట పెడతాడు ఇట్లా కమిషనర్, చెక్ ఇట్లా పెట్టి ఇవన్నీ ఐదు లక్షల చెక్ ఉంది, దీనికి లక్షన్నర ఇయ్యు. ఆడు ఆడికి చూస్తాడు కెమెరాల కెమెరాల యాప్ ఆన్ ఆన్ చేసుకుంటాడు. పైసా వసూలు రెడ్డి ఆడు వచ్చిండు చూడు లోపలికి, ఆంధ్రోళ్ళు వచ్చిర్రు వాళ్ళు పాపం గీడ పెరికిట్లా కట్టుకున్నారు, పది లక్షలని ఇచ్చారు. ఐదు లక్షల చెక్కుకు లక్షన్నర. అధికారులు కాదు మీరు, మీ కనసైగలో పనిచేసే పోలీసు వాళ్ళు, ఏసీ వాళ్ళు, మీకు కూడా ఎంత బాధ అయితే నువ్వు ఈ ట్రాప్ చేయించుంటావో మాకు తెలుసు. చేపించింది ఇది మంచిదే కానీ మరి దీని మీద చర్యలు ఉండాలా? మీ ఇన్ఛార్జ్ గాడే దీని కర్త కర్మ క్రియ. అధికారులు ఇలా వసూలు చేస్తు కట్టాలు చూడు రే, ఇగో
అలా ఇప్పుడు దొరికిన అధికారులని అంటే ఎలాంటి శిక్ష వేస్తే బాగుంటుంది?
దొరికిన వాళ్ళు దొరికిన వాళ్ళకి శిక్ష ఆటోమేటిక్గా అయితే సీన్ భయ్, వాళ్ళు జైలుకు పోయారు, శిక్ష నడుస్తుంది, వాళ్ళ ఆస్తులు జప్తయినాయి.
ఇది ఆగిపోవాలంటే ఏం చేయాలి?
ఇంట్లో వీని వాటా ఎంత, పీవీఆర్ గారి వాటా ఎంత, వాడిని ఎట్లా చేయాలా, ఏం చేయాలా, ఏడ జైల్లో పెట్టాలా, ఎట్లా అనేది ఈయన మీద తీయాలా. ఇంకోటి చెప్తా ఉన్నా, ఆర్మూర్ ప్రజలకు దండం పెట్టి చెప్తా ఉన్నా, మీరు ఇట్లా ఎవ్వరికి ఇయ్యకండి. నా ఇల్లు ఈడున్నది వెంకటేశ్వర కాలనీ, నా దగ్గరికి రండి, కంప్లైంట్ ఇవ్వండి, నేను దగ్గరుండి కట్టిస్తాను మీకు ఇండ్లు కానీ ఇండ్లైనా ఏదైనా కానీ. ఇప్పుడు ఏవైతే తీసుకున్నో జిల్లా కలెక్టర్ బాధ్యత వహించి వాళ్ళందరికీ వాపసు ఇప్పించాలి పైసలు. జిల్లా కలెక్టరే బాధ్యత వహించాలా, పోలీసు వాళ్ళు వసూలు చేసిన దానికి సిపి బాధ్యత వహించాలా. అంత లిస్ట్ ఉన్నది. ఇలా పోస్టింగ్లు ఇచ్చి సుదర్శన్ రెడ్డితో పోయి సిఐకి ముప్పై లక్షలండి పోస్టింగ్ అమ్ముకుంటాడు వీడు. మరి ఆ ముప్పై లక్షలు ఏడికించి రావాలా సిఐకి? ఇప్పుడు సత్యనారాయణ మా ఆర్మూర్ సిఐ సత్యనారాయణ అన్నాడు, ఆయన ముప్పై లక్షల రూపాయలు పోస్టింగ్ కొనుకొచ్చుకున్నాడు. వినయ్ రెడ్డి ఇప్పించిండు, ముప్పై లక్షలకి ఇప్పించిండు. ఆ ముప్పై లక్షలు ఏ నుంచి రావాలా మరి? ఆరుమూడుల దగ్గర తోయాలా. ఎస్ఐకి పోస్టింగ్ పైసలు, సిఐ పోస్టింగ్ పైసలు, కమిషనర్ పోస్టింగ్ పైసలు, విలేజ్ సెక్రటరీ పోస్టింగ్ పైసలు, ఎంఆర్ఓ పోస్టింగ్ పైసలు. మీరు చదువుకున్నారా చదువుకోలేరా? ఉద్యోగస్తులకు కూడా నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, వీళ్ళ ఇక్కడ లంచాలు ఇచ్చి వచ్చినారు కాబట్టి మీరు ఆయన ఆయన దాంట్లో పడకండి, ఆయన ట్రాప్లో పడకండి, ఈ పైసా వసూలు రేట్ ట్రాప్లో పడకండి. మీకు డైరెక్ట్ మీకు మీరు చదువుకున్నారు, I A ఎడ్యుకే ఎడ్యుకే ఎడ్యుకేటెడ్ గ్రేడ్ వన్ ఆఫీసర్ ఈయన పాపం మున్సిపల్ కమిషనర్ రాజు.
నేను చెప్తున్నా కాబట్టి మీ అధికారులకు దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పైసా వసూలు రెడ్డి వినయ్ రెడ్డి ట్రాప్లో పడకండి. దీని తర్వాత వరుసగా ఉంటాయి, మేము ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తాం.
ప్లాట్ ప్లాట్ల రెగ్యులరైజ్ చేసి దాంట్లో కూడా
ప్లాట్లు ప్లాట్ల రెగ్యులరైజ్ ఒక్క దందా కాదు, ఇక ఒక్కరోజు ఎన్ని చెప్పాలా? ప్లాట్ల దందా, ఇంటి నెంబర్ల దందా, ఇంటి నెంబర్ అపార్ట్మెంట్ల దందా, లేఅవుట్ల దందా, రైస్ మిల్లుల దగ్గర బియ్యం, రైస్ మిల్లుల దగ్గర బియ్యం తీసుకుంటారు, కళ్ళు బట్టీల దగ్గర మామూలు తీసుకుంటారు. ఇవన్నీ ఇవన్నీ సజీవ సాక్ష్యం సార్. మీరు విలేకరులు ఒకరు గమనించాలి. నేను ఆధారాలతో పెడుతున్నా బయట ఆధారాలు ఎందుకు చూపిస్తున్నా పదే పదే అంటే ఆధారాలతో.
అలాగే డబుల్ బెడ్రూమ్లో కూడా పైసలు.
డబుల్ బెడ్రూమ్ కూడా అయిపోయినాయి. అంకాపూర్లో కూడా సిపిఐ సిపిఎంలో ధర్నా చేసిరు, అది మీకే తెలుసు. అమ్ముకున్నారు ఐదు లక్షల కోటని. ఇక వాడిదో కథ, వాడిది ఇంకో దినం పెడదాంలే, బీజేపీ ఉంది.
అన్న సమస్యలు
అచ్చా, బీజేపీ వాడు మౌనంగా ఎందుకున్నారో విలేకరులు నాకు చెప్పాలి. ఇంట్లో ఇప్పుడు నాలుగు రోజులు అయింది కదా, ఇప్పుడు ఈ ఐదు మంది పట్టుబడ్డారు కదా, బీజేపీ ఎందుకు మౌనంగా ఉన్నది? రాకేష్ రెడ్డి కానీ, పెద్ద పెద్ద ఈ ఎంపీ అరవింద్ కానీ, వీడికి అవినీతి కనబడతలేదా? మరి అరవింద్కు ఈ రాకేష్ రెడ్డి కనబడతలేదా? స్పందన లేదు, మాట లేదు, ప్రెస్కు ఒక్క మాట చెప్తలేడు. కాబట్టి దయచేసి ఆర్మూర్ ప్రజలకు చేతులు ఎత్తి విజ్ఞప్తి, ఒక్క మనిషి కూడా ఒక్క రూపాయి ఇచ్చే ఈ జనతా గ్యారేజ్గా మారుస్తాను నా ఇల్లు, రండి రిపేర్ చేద్దాం.
ఎంత గ్యారెంటీ సమస్యలు
వెంకటేశ్వర కాలనీలోని జీవన్ రెడ్డి ఇల్లు జనతా గ్యారేజ్గా మారుతుంది. ఛార్జ్ షీట్ నుంచి ఫైల్ చేద్దాం, ఎఫ్ఐఆర్ లీన్ చేద్దాం, పింక్ బుక్లు ఎక్కిద్దాం. పింక్ బుక్ ఎక్కించి పింక్ బుక్ మన రాజ్యాంగం మన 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 ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కరిని లావుల తొండలు జరగొట్టి వసూలు చేసి ఇప్పించే బాధ్యత నాది. నాకైతే తెలియాలి కదా. ఇప్పుడు చెప్తురు దొరికినాక, ఇల్లు కాలినాక ఆకులు పట్టుకుంటే ఏమొస్తుంది? చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నారట. ఇచ్చినాం సార్ ఇచ్చినాం సార్ అని లబోదిబో అంటారు.
మున్సిపల్ జనరల్ ఫండ్ మొత్తం నా దాదాపు రెండు మూడు.
అచ్చా, జనరల్ ఫండ్ జన్ ఒక్కటి కాదయ్యా, ఇక నాకు కడుపు నిండు ఉన్నాయి. జనరల్ ఫండ్ రెండు కోట్లు వసూలు చేసిండు. ఏం చేసిండు? బిల్లులు ఇచ్చుడు, ముప్పై శాతం వాపసు, వినయ్ రెడ్డి గారికి ఇరవై పర్సెంట్, కమిషనర్కి పది పర్సెంట్, ఆ టీపీఓ కథ ఏందో ఇక వీళ్ళందరూ ఇదే కథ. ఇక మన సిఐది అయితే ఇంత పెద్ద లిస్ట్ ఉంది ఇంటెలిజెన్స్లో, ఆర్మూర్ సిఐది,
ఎంఆర్ఓ ఎన్ఓసి గురించి తీసుకుంటున్నాను. ఎంఆర్ఓ.
ఎంఆర్ఓ ఎన్ఓసీలకు తీసుకుంది. ఈ మున్సిపల్ ఫండ్ రెండు కోట్ల రూపాయలు వసూలు చేసిరు. రక్తం రక్తం పిండి వసూలు చేసి ఇట్లా పెట్టి ఇంజక్షన్తో ఈ పైసా వసూలు రెడ్డి. ఈ రెండు కోట్లు మళ్ళా దేనికి ఇచ్చుడు? ఈ బిల్లులు పాత బిల్లులు ఇచ్చుడు, బోర్ల బిల్లులు ఇచ్చుడు. ఎప్పటికో వెనక నా ప్రభుత్వం ఉన్నప్పుడు వేసిన బోర్లై రాని బోర్లై లేని బోర్లై ముప్పై ఆరు లక్షలు తీసుకున్నారట. నాలుగు వందల డెబ్బై హౌస్ నంబర్లు ఇచ్చిరట, కొత్త ఇండ్లకు నంబరు. ఇంకా చాలా ఉన్నాయి. ఇక నేను మళ్ళీ ఇంకొకసారి మీకు వివరంగా చెప్తా. ఈ నోటీసులు మాత్రం ఇచ్చిన వాళ్ళు ఎవ్వరు భయపడద్దు. ఆ నోటీసులు అంతా నా జనతా గ్యారేజ్కి తీసుకురండి వీడికి, వారికి నేను నోటీసులు ఇస్తా. ఏం నోటీసులు ఇచ్చిండో నేను నోటీసులు ఇస్తా అని చెప్పి మీడియా మిత్రులకు తెలియజేస్తూ, ఈ father of the corruption party Congress party ఇక స్టాల్ చేసినాం మేము. లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు బుద్ధి చెప్పాలి. రేపు వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఆర్మూర్ ప్రజలు గమనించాలి.
గుర్రమోడు గాడిదేవుడు. జీవన్ రెడ్డి పనిచేసి నేను తెచ్చిన జీవోలు పెడతా మీ ముందట, నేను వేసిన రోడ్లు పెడతా, నేను ఆర్డీఓ ఆఫీస్ పెడతా, సిద్ధులగుట్ట అభివృద్ధి పెడతా, నేను ఎన్ని వందల వేల కోట్లు తెచ్చి ఎంత అభివృద్ధి చేసినా మీరేం తెచ్చిరో చెప్పుర్రా భయ్. మీకు చేతనైతే మీకు దమ్ముంటే గెలిచినోడు నువ్వు ఓడిపోయినోడు ఇద్దరు రండి చర్చకు అంబేద్కర్ చౌరస్తాలో కూర్చున్నాం. ఒక్క జీవో తెచ్చి మంది మందికి పుట్టినోడు మావోడు అంటాడు వీడు, ఈ కాంగ్రెస్ పైసా వసూలు రెడ్డి. మందు పుట్టినోడు సంకలు ఎత్తుకుంటాడు నా ఓడని. ఏంద్రా అంటే జేబులో కత్తెర పెట్టుకున్నాడు, నా ఇనాగ్రేషన్లు కొడుతున్నాను. నువ్వు తెచ్చింది ఏంద్రా? ఈ ఈ హౌసింగ్ బోర్డ్ కాలనీ నుంచి మూడవ నంబర్ వార్డు కదా అది మీది నరేందర్, హౌసింగ్ బోర్డు నుంచి పెర్కిట్ చైర్మన్ సాబ్ ఉన్నాడు. మేము యాభై ఇరవై యాభై కోట్లు పెట్టి రోడ్డు పెడితే రెండేళ్ళు ఆపి మళ్ళీ పాత జీవో తీసుకొచ్చి కొబ్బరికాయ కొడుతుండు. పాత ఇళ్ళకి సున్నాలు ఎత్తు. అంకాపూర్లో నేను ఇల్లు కడితే
అదే ఇరవై ఏడు కోట్లు మరి
రోడ్లు కూడా
అదే ఇరవై ఏడు కోట్లు ఇప్పుడు ఇప్పుడు రెండేళ్ల తర్వాత అది ఎప్పుడో ఉన్న జీవో మీరు ఇచ్చిర్రు, పేపర్లు ఇచ్చిర్రు, కొబ్బరికాయ కొట్టినాం, ట్యాంక్ బండ్ డెవలప్ చేసినాం, పెర్కిట్ దాకా రోడ్డు పంచాలైంది, కాంట్రాక్టర్ అయింది, అంత అయింది. ఈ పాత ఇళ్ళకు మొన్న మేం కట్టినాం అంకాపూర్లో.
వికలాంగుల కోట కింద యాభై వేలు, సాంబరాను కొడుకు స్థానిక అయితే ఐదు వేలు అడిగిండు.
ఇగో యాభై వేలు దానికి ఆరోగ్యశ్రీ, సీఎం రిలీఫ్ ఫండ్, అవు సబ్సిడీ,
ఐదు వేలు సబ్సిడీ సబ్సిడీ వికలాంగుల కోటాలో ఐదు
ఆ జీవనన్న పీరియడ్లు అయినాయి, మీరు ఎట్లా వేస్తారంటే వాళ్ళు ఇచ్చే ధైర్యం లేదు కదా, మేము ఇచ్చిన బాధ్యత చేసినాం.
ఐదు వేలు అడిగిండట అన్న యాభై.
ఇది ఐదు వేలు. ఇది ఒక్కటి కాదు, నేను మళ్ళీ వస్తా సినాన్న చెప్పినట్టు ఇప్పుడు మీరు తీయండి ఆ జీవోలు, మీరు నేను దండం పెడితే నేను ఇంకా మరీ చిల్లరగా పోయి నేను అవన్నీ ఎందుకు తీసుకురావాలి? మీరు చూడండి, మేము కొబ్బరికాయ మేము కొట్టినా మేము తెచ్చిన జీవోలకు ఇప్పుడు తెచ్చి
ఆర్మూర్ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారన్న?
మేము ఒకటే చెప్పిన ఆర్మూర్ ప్రజలు ఎవరైతే డబ్బులు ఇచ్చిర్రో అదంతా లిస్టు తీసుకొని రండి, విలేకరుల సాక్షిగా మీకు వసూలు చేపించి ఇస్తా. వాడి ఇల్లు అమ్మి వాడి జాగాలు అమ్మి పిత్తా. ఎమ్మెల్యే కూడా దీన్ని స్పందించాలా, మాట్లాడాలా. ఈ పద్దెనిమిది కోట్లు ఏవైతే మరి ఇప్పటిదాకా వసూలు చేసిర్రో మొత్తం యాభై కోట్లు అయినాయంటారు రెండేళ్లలో. కాంగ్రెస్ ఇన్ఛార్జ్ గారు ఇల్లు ముట్టడిద్దాం. అందరూ వచ్చిన వాళ్ళు పెర్కిట్లో మామిడిపల్లి నాలుగు వందల యాభై మంది నోటీసులు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు రండి, నేను మీతో ముందటుంటా. మా సైన్యం ఉంటుంది, అరవై లక్షల సైన్యం ఉంది. అవసరమైతే కేటీఆర్ హరీష్ రావును కూడా పిలుస్తాం. మనం వాడి ఇల్లు ముట్టడిచ్చి ఇల్లు అమ్మి పైసలు పంచేద్దాం అందరికీ.
నలుగురు ప్లస్ ఒకటి ఐదు ఐదుగురు
ఐదుగు ఓడోడు వసూలు చేస్తున్నారు, ఇక వాళ్ళే చెప్తారు. విలేకరులు ఉంటారు ఇక్కడ, ఇక్కడ మా వాళ్ళు ఉంటారు, అక్కడ వసూలు చేసిన వాడు ఉంటాడు, వాడి ఇంటికి వెళ్ళిపోయి వసూలు చేసి ఇచ్చుడు. జిల్లా కలెక్టర్కు జిల్లా కలెక్టర్కు కూడా నేను వార్నింగ్ ఇస్తున్నా, ఈ కెమెరాను వెంటనే తొలగించు. నువ్వు మున్సిపల్ కమిషనర్ ఆఫీసులో కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పెట్టిన కెమెరాలను తొలగించు, రిజిస్ట్రేషన్ ఆఫీసులో పెట్టిన కెమెరాను తొలగించు. వినయ్ కుమార్ రెడ్డికి పైసా వసూలు రెడ్డికి ఇచ్చిన ఇచ్చినటువంటి కంప్లైంట్లు ఏవైతే తొలగించాలి. ఈ వారం రోజులు చెప్తున్నా, ఇవాళ డిసెంబర్ ఏడో తారీఖు రెండేళ్ళు అవుతుంది మీకు మీ ప్రభుత్వానికి. జిల్లా కలెక్టర్ డిసెంబర్ ఏడో తారీఖు నాడు వారికెళ్ళి ఇవి తొలగించాలా, ఏమేమి వసూలు చేసిరో తీయాలా, ఏమేమి నోటీసులు ఇచ్చిరో వాపస్ తీసుకోవాలా, ఏ దవాఖానాల పైసలు ఆనంద్ హాస్పిటల్ కావచ్చు, గౌతమి కావచ్చు, ఆద్య కావచ్చు, ఎనిమిది హాస్పిటల్ మా దగ్గర లిస్ట్ ఉన్నది. ఆ లిస్ట్ ఎంత ఎంత ఇచ్చిరో మీకు పంపుతాం, ఆ పైసలు కూడా తీసుకొచ్చి వాపస్ ఇచ్చేయాలి.
డబుల్ బెడ్రూమ్లో కూడా ఎవరు ఇక ముందు ఆరు పైసలు
వాపస్ ఇవ్వకపోతే మేం ప్రజలతో దండయాత్ర చేస్తాం కలెక్టర్ ఆఫీస్ మీద అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. డైరెక్ట్ దండయాత్ర పోతాం, పదివేల మందితో కలెక్టర్ ఆఫీసు ముట్టడిస్తాం, పదివేల మందితో మున్సిపల్ ఆఫీసు ముట్టడిస్తాం, పదివేల మందితో ఏసీపీ ఆఫీసు ముట్టడిస్తాం, పదివేల మందితో ఎంఆర్ఓ ఆఫీసు ముట్టడిస్తాం. ఈ ఆర్మూర్ ప్రజల దగ్గర తీసుకున్నాయి ఈ మామూలు ఈ లంచాలన్నీ వెంటనే చెల్లించాలా, ప్రభుత్వం బాధ్యత వహించాలా, ముఖ్యమంత్రి స్పందించాలా. జిల్లా పిసిసి మహేష్ కుమార్ గౌడ్ జిల్లా ప్రెసిడెంట్, రాష్ట్ర ప్రెసిడెంట్ కాబట్టి ఆయన స్పందించాలా. మరి ఈ ప్రొద్దుటూరి వినయ్ రెడ్డి, ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి ఇద్దరు చుట్టాలు కాబట్టి ప్రొద్దుటూరి ప్రొద్దుటూరి సుదర్శన్ రెడ్డి, ప్రొద్దుటూరి వినయ్ రెడ్డి వానికి వీనికి చుట్టరికం ఉంది కాబట్టి వాడు కూడా బాధ్యత వహించాలా. చీఫ్ అడ్వైజర్ మతి మార్పు వచ్చింది ముసలోనికి తెలుస్తలే, అల్జిమర్స్ రోగం పాడైంది సుదర్శన్ రెడ్డికి.
తొలగించాలి.
ఇన్ఛార్జ్ తొలగించాలి మా పీడ వాళ్ళు. ఈరు ఇంకా వేరే ఈరు వంద మంది ఉన్నారు, వంద మంది ఉన్నారు కదా ఇన్ఛార్జీలు కాంగ్రెస్లా పనిచే వాళ్ళకి ఇవ్వండి. ఇసు దొంగలను పెట్టి ఎందుక ఇచ్చిన హామీలు ఇయ్యరు, దేవుళ్ళ మీద కొట్టే తవ్వియ్యరు. రుణమాఫీకి రామ్ రామ్, రైతు బంధుకు జై భీమ్, దళిత బంధుకు జై భీమ్, నాలుగు వేల పింఛన్ అడ్డే వీకింది. అరే అవి ఇయ్యకున్నా సరే రా భయ్, మా వాళ్ళ మీద పుస్తలు గుంజుకోకుర్రా, గిదేం దందా, గలీజ్ దందా. ఆరుమూరు అక్షరాల అవినీతి కేర్ ఆఫ్ అయిపోయింది ఈ పైసా వసూలు రెడ్డి. ఆడి పేరు ఆ పేరు తీసేసి విలేకరులు పైసా వసూలు రెడ్డి అని రాయరు ఇప్పుడు. జై తెలంగాణ, thank you, ధన్యవాదాలు సార్.
డబల్ బెడ్రూమ్లో కూడా ఎవరు
డబల్ బెడ్రూమ్ కూడా ఇయ్యాలి, మేము ఇస్తామన్న విలేకరుల ప్లాట్లు ఇవ్వాలి, డబుల్ బెడ్రూమ్. కూర్చోను కూర్చో.
కూర్చోండి, కూర్చోండి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.